Hi, welcome to Nuthanareddy Kitchen. Hi, ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? ఈరోజు ఫిష్ ఫ్రై చేస్తున్నాను. చాలా బాగుంటుంది టేస్ట్ మాత్రము. మీరు కూడా ఒకసారి ఇలా చేసుకొని చూడండి. 4 ఉల్లిగడ్డలు, 2 పచ్చిమిరపకాయలు, కొత్తిమీర, కరివేపాకు కడిగి కట్ చేసి పెట్టుకోవాలి. ఎక్కువ ఉల్లిగడ్డలు వేసి ఫిష్ ఫ్రై చేస్తేనే చాలా బాగుంటుందండి. అలా వేస్తేనే అన్నంలో అయితే మంచిగా తినొచ్చండి. నేనైతే ఎక్కువ వేసి ఫ్రై చేస్తున్నాను. ఈ చేపలు 2 కేజెస్ అండి. కొర్రమీను చేపలు ఫ్రైకి అయితే చాలా బాగుంటాయండి. పులుసుకు కూడా చాలా బాగుంటాయి ఈ చేపలు. 3 సార్లు వాటర్ పోసి కడిగి పారవేయాలి. ఒక్కసారి పసుపు ఉప్పు వేసి ఎక్కువ వాటర్ పోసి కడుక్కోవాలండి. చేపలని మాత్రము నీట్గా కడుక్కోవాలి. ఎక్కువ వాటర్ పోసి ఇలానే కడగాలి. కడిగిన తరువాత ఒక గిన్నెలోకి పెట్టుకోవాలి. ఈ వీడియో చూస్తున్న వాళ్ళందరూ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, ఒక లైక్ చేయండి. పెద్ద పెద్ద పీసెస్ను తీసి ఇలా గిన్నెలో వేసుకోవాలి. కారము, ఉప్పు, అల్లం ఎల్లిగడ్డ పేస్టు వేసుకొని కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత 15 నిమిషాలు మూత పెట్టి పెట్టుకోవాలి. ఫ్రైకి ఇలా పెద్ద పీసెస్ తీస్తేనే బాగుంటాయండి. కేజీ ఏమో పులుసు చేసుకోవడానికి, కేజీ ఏమో ఇలా ఫ్రై చేస్తున్నాను. స్టవ్ ఆన్ చేసి స్టవ్ పైన గిన్నె పెట్టుకోవాలండి. వెడల్పుగా ఉన్న గిన్నెనే పెట్టుకోవాలి. గిన్నె వేడైన తర్వాత ఆయిల్ పోసుకోవాలి. ఫిష్ ఫ్రై కాబట్టి ఆయిల్ ఎక్కువే పడుతుందండి. ఈ పావుతోటైతే 3 పావుల ఆయిలు పోస్తున్నాను. ఆయిలు వేడైన తర్వాత పచ్చిమిరపకాయలు వేసుకోవాలి. పచ్చిమిరపకాయలు, ఉల్లిగడ్డలు గోలేంత వరకు ఈ ఆయిల్లో కలుపుకోవాలి. నాన్ వెజ్ అంటే ఇష్టపడే వాళ్ళు ఒకసారి ఉల్లిగడ్డలు వేసి చేసే ఫిష్ ఫ్రైని చేసుకొని చూడండి. టేస్ట్ ఎలా వచ్చిందో కామెంట్ పెట్టండి. కొంచెము ఉల్లిగడ్డలు గోలిన తర్వాత పసుపు, ఉప్పు, అల్లం ఎల్లిగడ్డ పేస్టు వేసుకొని కలుపుకోవాలి. అల్లం ఎల్లిగడ్డ పేస్టు పచ్చివాసన పోయేంత వరకు కలుపుకోవాలి. ఇలా ఆయిల్లో ఫ్రై చేస్తూ ఉండాలి. ఉల్లిగడ్డలు గోలిన తర్వాత కారము వేసుకోవాలి. ఫిష్కి కొద్దిగా కారం కలిపాను. మళ్ళీ ఉల్లిగడ్డలలో కూడా కారము వేసుకోవాలి. కారము వేసుకొని కలుపుకోవాలి. కొద్దిగా అల్లం ఎల్లిగడ్డ పేస్టు మళ్ళీ వేసుకోవాలి.
ఉప్పు వేసుకొని కలుపుకోవాలి. అల్లం ఎల్లిగడ్డ పేస్టు ఫ్రెష్ది వేసుకోవాలండి. అప్పుడే అల్లము ఎల్లిపాయలు తీసి దంచి వేసుకోవాలి. అలా వేసుకుంటేనే ఫిష్ ఫ్రై టేస్ట్ చాలా బాగుంటుందండి. ఇలా ఉల్లిగడ్డలు ఫ్రై అయిన తర్వాత ఫిష్ పీసెస్ వేసుకోవాలి. ఇలా ఉల్లిగడ్డలు అన్నీ ఫ్రై అయిన తర్వాత ఇలా ఆయిల్ పైకి కనిపిస్తుంది. అలా కనబడినప్పుడు ఫిష్ పీసెస్ వేసుకోవాలి. వేసుకొని ఇంకో సైడ్కి తిప్పుకోవాలి. గిన్నెలో ఎన్ని పడతాయో అన్నీ వేసుకోవాలి. ఇలా ఇంకో సైడ్కి తిప్పుకోవాలి. 3 నిమిషాలకు ఒక్కసారి ఇలా ఇంకో సైడ్కి తిప్పుకొని వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత మళ్ళీ ఇంకో సైడ్కి వేసుకోవాలి. మాడిపోకుండా చూసుకోవాలి. గిన్నె మందంగా ఉన్న గిన్నెని పెట్టుకోవాలి. అడుగు దొడ్డుగా ఉన్న గిన్నెల్ని పెట్టుకుంటే ఇలా మాడిపోకుండా ఉంటుంది. మాడిపోకుండా చూసుకోవాలి. ఫిష్ ఫ్రై అయ్యేంత వరకు ఇలా ఇంకో సైడ్కి తిప్పుకోవాలి. మెల్లగా ఇంకో సైడ్కి వేసుకోవాలండి, లేకపోతే ఇచ్చుకపోతాయండి. అలా చూస్తూ వేసుకోవాలి. ఇంకో సైడ్కి కరివేపాకు వేసుకోవాలి. ఇంకో సైడ్కు తిప్పి కరివేపాకు వేసుకోవాలి. అటు ఇటు వేసుకున్న తర్వాత ఫిష్ ఇలా ఫ్రై అవుతాయి. ఫ్రై అయిన తర్వాత ధనియాల పొడి, గరం మసాలా, కొబ్బరి పొడి వేసుకోవాలి. వేసుకున్న తర్వాత మళ్ళీ ఇంకో సైడ్కి వేసుకొని ధనియాల పొడి, గరం మసాలా, కొబ్బరి పొడి వేసుకోవాలి. అలా వేసుకొని మెల్లమెల్లగా ఇంకో సైడ్కి వేసుకోవాలి. ఇంకో సైడు ఫిష్ని తిప్పుకోవాలి. అలా అటు ఇటు తిప్పుకొని వేసుకుంటేనే ఫ్రై రెండు సైడులా మంచిగా అయిపోతుందండి ఫిష్ ఫ్రై. ఉప్పు కారం సరిపోయిందో లేదో ఒక్కసారి టేస్ట్ చేయాలి. ఏది తక్కువ వేసుకోవాలి. ఇప్పుడు కొత్తిమీర వేసుకోవాలి. మొత్తము ఫ్రై అయిన తర్వాత కొత్తిమీర వేసుకోవాలండి. ఇలా ఇంకో సైడ్కు తిప్పి కొత్తిమీర వేయాలి. వేసిన తర్వాత మంచిగా అటు ఇటు ఫిష్ని తిప్పుకోవాలి. చూసారు కదా ఎంత ఈజీగా ఉందో ఫిష్ ఫ్రై చేసుకోవడము, చాలా ఈజీ అండి. మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి. కొత్తిమీర వేసుకున్న తర్వాత 2 నిమిషాలకి స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఇంతేనండి ఫిష్ ఫ్రై. అన్నంలో అయితే చాలా బాగుంటుందండి ఈ ఫ్రై. ఉల్లిగడ్డలు వేసాం కాబట్టి అన్నంలో కలుపుకొని తినొచ్చు. ఈ ఫిష్ ఫ్రై టేస్ట్ మాత్రము సూపర్గా ఉందండి. మీరు కూడా ఒకసారి ఇలా చేసుకొని చూడండి. ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, ఒక్క లైక్ చేయండి, షేర్ చేయండి, బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. బాయ్ అండి.